ఆట పాటలు పాడే ఛానల్, ఇరవై వేల నుండి రెండు లక్షల వరకు కార్లు ఇప్పించే ఛానల్ ఉంది అంటే అది ఏకైక Saif Cars World ఛానల్ కాదా? మా అమ్మ నాన్న అక్క తమ్ముళ్ళ చెల్లెలందరి ఆశీస్సులతో సాగిన Saif Cars World జెండా ఎగిరేనా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న మంచి జోష్ మీద ఉన్నావు, బట్ పోతే కంగ్రాచులేషన్ అన్న అంటున్నా. Thank you thank you. Two years నుండి ఈరోజు మనం థర్డ్ ఇయర్లో అడుగు పెట్టాం Saif Cars World. మీ సపోర్ట్తోని, లైక్స్తోని, షేర్తోని, మీ ఆశీస్సులతోని మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కార్లు ఇప్పిస్తున్నాం. ఇరవై వేల కానీ స్టార్ట్ చేస్తే రెండు లక్షలు మూడు లక్షల వరకు ఇప్పిస్తున్నాం. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, ఇంకా చాలా మందికి ఇప్పియాలి. మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. బాట్ వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి నుండి అన్న Maruti Zen V X model ninety eight model, but పోతే టూ థౌజండ్ ఎయిట్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. Correct one year back R C valid అయిపోయింది. బట్ పోతే మాన్యువల్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. బట్ పోతే టైర్లు లెదర్ సీటింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ లేదు, ఓకేనా. బట్ దీని price only forty five thousand చెప్పారు, మనం థర్టీ ఫైవ్ థౌసండ్ పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ముప్పై ఐదు వేలలో తగ్గింపు ఉంది. కారు డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్లో మా అమ్మ నా అక్క చెల్లెలు కొందరు అందరు తిరగాలి కారులో, తగ్గేదలే. లో బడ్జెట్ కారు ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది భువనగిరిలో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అంతా మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కూడా అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే సైఫ్ కార్స్ లక్ష్యం. బట్ పోతే మనకు విషయం తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి thank you thank you so much. మీకోసం లో బడ్జెట్ కార్లే పెడతాం. మిడిల్ క్లాస్ రోజుకి మన ఛానల్లో రెండు మూడు సేల్ అవుతున్నాయి, ఇంకా ముందు ముందు ఐదు ఆరు. ఇంకా మీ సపోర్ట్తో చాలా ఇప్పించేద్దాం, తగ్గేదిలే. డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ మా.
Maruti Zen model nineteen ninety eight petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి నుండి పెట్టారన్న, ఓకేనా. మాన్యువల్ స్టీరింగ్, బట్ పోతే పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, ఓకేనా. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. But tyres seventy percent tyres ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా. టైర్స్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, engine good condition, A C gas fill చేసుకోవాలి. Nineteen ninety eight model, but పోతే two thousand eight registration, two thousand twenty త్రీలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఓకేనా. చేయించుకోవాలంటే మాత్రం తక్కువ తక్కువ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. బట్ కాబట్టి లోపల చూడొచ్చు, సీటింగ్ గీటింగ్ మొత్తం మక్మల్ సీటింగ్ ఉంది. ఇంజన్ మాత్రం బాగుంది అంటున్నారు. బట్ పోతే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ నలభై ఐదు వేలు చెప్పారు, మనమైతే ముప్పై ఐదు వేలు పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. మారుతి జెన్ విఎక్స్ అన్న, అంటే manual steering, front power windows ఉంటుంది, బ్యాక్ వైఫర్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది మన ఛానల్లో డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, మిడిల్ క్లాస్ తిరగడం కోసం చాలామంది కార్ కోసం సెర్చ్ చేస్తుంటారు. కాబట్టి మనం కూడా లో బడ్జెట్లో అందరికీ అందియాలనే ఆలోచనతోనే లో బడ్జెట్ కార్లకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. యాదాద్రి భువనగిరిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven పెట్టండి. Fifty eight thousand kilometers reading తిరిగింది. Maruti Zen petrol plus L P G approval ఉంది. బట్ పోతే ఎల్పిజి రిమూవ్ చేసేసారన్న, ఓన్లీ పెట్రోల్ మీదనే వర్కింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలని. పడిపోతే దీని ప్రైస్ చెప్పినాక ముప్పై ఐదు వేల్లో తగ్గింపు ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి మీరు తగ్గింపు చేసుకోండి. మారుతి జెన్ విఎక్స్. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Good afternoon.